డాంబర్ రోడ్ ఫేసింగ్ ఇగో ఇక్కడ ఈ మూల నుండి ఇదంతా డాంబర్ రోడ్ ఫేసింగే. ఇదంతా అక్కడ అక్కడ యాప చెట్టు ఉందా, ఆ చెట్టు వరకు ఆ చెట్టు వరకు ఉంది. ఇదంతా ఈ ఓపెన్ ప్లేస్ మొత్తం వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. తక్కువ ధరలో డాంబర్ రోడ్డుకి ఒక రెండు ఎకరాల ఆరు గుంటల సైట్ వచ్చిందండి. తక్కువ అంటే చాలా తక్కువ. ఇది దాదాపుగా రోడ్ ఫేసింగే ఒక మూడు వందల ఫీట్లు ఉంటుంది. చాలా అంటే చాలా రోడ్ ఫేసింగ్ ఉంటుంది. మనకి వెనకాల ఏంటంటే ఇది కొంచెం సమోసా ఆకారం వస్తుందండి సైటు, ట్రయాంగిల్ టైప్ వస్తుంది. కానీ రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది. సైట్ అయితే బాగుంది. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. మనకు మండల్ టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరం ఉంటుంది. జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక ముప్పై ముప్పై నాలుగు కిలోమీటర్లు ఏమో వస్తుందండి. మొత్తం రోడ్ ఫేసింగే. ఆ చెట్లు ఉన్నాయి, పెద్ద చెట్టు ఉందా, ఆ నుండి ఇదంతా రోడ్ ఫేసింగే. ఆ పెద్ద చెట్టు నుంచి ఇదంతా రోడ్ ఫేసింగే అండి. చూపిస్తా. దాదాపుగా మూడు వందల ఫీట్లు ఉండేలాగుంది. మనకు రోడ్ ఫేసింగ్ తోటి తక్కువ ధరలో చాలామంది అడుగుతున్నారండి. కొంచెం దూరమైనా పర్లేదు, రోడ్ ఫేసింగ్ డాంబర్ రోడ్ ఫేసింగ్ ఉండాలి అని అడుగుతున్నారు. ఇది మనకు వాళ్ళకైతే చాలా బెటర్ ఈ సైటు. ఎర్ర నేలలు ఇటు సైడ్ బాగుంటుందండి. నేలలు అయితే ఎర్రగా ఉంటాయి. అక్కడ విలేజ్ ఉంది చూడండి, విలేజ్ అది. హైదరాబాద్ నుంచి మనకు నూట ఐదు నూట పది వస్తుందండి. సిద్దిపేటకు నలభై ఐదు కిలోమీటర్లు వస్తుంది. హుస్నాబాద్కి ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. జనగాం జిల్లా వచ్చేసి ముప్పై ముప్పై నాలుగు కిలోమీటర్లు ఏమో వస్తుంది. అక్కడి వరకు ఉంది. మొత్తం రోడ్ ఫేసింగే, కంప్లీట్గా రోడ్ ఫేసింగే. మూడు వందల ఫీట్లకి ఇంకా ఎక్కువనే అనిపిస్తుంది. ఇగో ఇక్కడ వరకు లాస్ట్ కాని వరకు ఇది సైటు. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ అండి. వెనకాల ఇదే హద్దు. అయితే ఇది ఏంటంటే కొంచెం ట్రయాంగిల్ ఇట్లా పోయి ఇట్లా వచ్చి ఇట్లా ఇదంతా రోడ్ ఫేసింగ్ ఇట్లా వస్తుంది అన్నట్టు.
ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ చూడండి, ఎర్ర ఎర్రగా ఉంటుంది. మళ్ళీ కుంకుమ ఉన్నట్టే ఉందండి ఈ మట్టి కూడా. చాలా అంటే చాలా బాగుంది. కుంకుమ కుంకుమ ఉన్నట్టే ఉంది. మనకు డాంబర్ రోడ్.